ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము ఎనిమిదవ స్కందము పదహారు పదిహేడు పద్దెనిమిది అధ్యాయాలు. ఈ అధ్యాయాలలో చంద్రాది గ్రహముల గమనము, శిశుమార చక్రము, రాహుమండలము మొదలగు వాటి వర్ణించడం మనం తెలుసుకుంటాము. మొత్తము ఎనిమిదవ స్కందంలోని పన్నెండవ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, నారద, ఇప్పుడు చంద్రాది గ్రహముల అద్భుత గమన వర్ణన విను. వీటి గమనము వలన మానవులకు శుభాశుభ సమయముల జ్ఞానము కలుగుతుంది. కుమ్మరివాని సాలె తిరుగుతూ ఉండగా దాని మీద కూర్చొని ఉన్న పురుగులు కూడా దానిలాగానే తిరుగుతుంటాయి. ఈ తిరుగుచున్న క్రిములకు ఇంకొక గమనము కూడా ఉంటుంది. ఇవి ఆ సారె మీద ఒకే స్థానమునందు ఉండవు, ఇటు అటు తిరుగాడుతూ ఉంటాయి. అలాగే కాలచక్రముతో పాటు గ్రహములన్నీ మేరు పర్వతమునకు ప్రదక్షిణము చేస్తూ తమ లక్ష్యమును వదలకుండా ఉంటాయి. సూర్యుడు మొదలగు ప్రధాన గ్రహముల గమనము విలక్షణముగా కనిపిస్తుంది. గ్రహములు తమకు ఆధిపత్యము గల నక్షత్రములతో తిరుగుతూ ఇతర గ్రహముల స్థానములందును నక్షత్రములందునూ తిరుగుతుంటాయి. వీటి గమనము నక్షత్రముల మీద ఆధారపడి ఉంటుంది. ఒక నక్షత్రము సమాప్తము కాగా ఇంకొక నక్షత్రము వస్తుంది. అప్పుడు వీటి గమనమునందు కూడా మార్పు కలుగుతుంది. ఈ గమనములు రెండు పరస్పరము విరుద్ధములు కావు. అన్ని చోట్ల ఇదే నిర్ణయించబడుతుంది. వేదములు విద్వాంసులు ఎవరినైతే తెలుసుకోవాలని ఎప్పుడూ ఉత్సాహంతో ఉంటాయో ఆ స్వామి సమస్త జగత్తుకు ఆధారము. ఆదిపురుషుడు భగవంతుడు అయిన నారాయణుడు సకల ప్రాణులకును శ్రేయస్సును చేకూర్చటానికి ఈ జగత్తునందు తిరుగుతుంటాడు. దానికి తోడు కర్మల పుట్టుకలకు తన వేదమయ రూపమును పన్నెండు భాగాలుగా విభజించాడు. వసంతము మొదలగు ఆరు ఋతువులలో సముచితముగా గుణములను వ్యవస్థీకరించారు. వర్ణాశ్రమ ధర్మములను పాలించువారు పూర్ణ పురుషులు నిరంతరము వేదముల ఆదేశానుసారము చిన్న లేక పెద్ద కర్మలను చేస్తూ శ్రద్ధతో యోగముల సాధనల ద్వారా ఆ సూర్యరూప భగవంతుడైన నారాయణుని ఉపాసిస్తారు. ఈ విధముగా చేసేవారు మిక్కిలి సులభముగా శ్రేయస్సును పొందుతారు అనేది సిద్ధాంతము. ఈ సూర్యభగవానుడు సమస్త ప్రాణులకు ఆత్మ.
ద్యులోక పృథ్వీలోక మధ్య భాగములందు ఈ స్వామి సంచరిస్తూ ఉంటాడు. కాలచక్రము మీద స్థితుడై వ్యవహరిస్తాడు. సంవత్సరమునకు పన్నెండు నెలలు అంగములు మేషములు మొదలగు రాశులలో వీటికి ప్రసిద్ధి ఉంటుంది. సూర్యుడు క్రమముగా ఈ పన్నెండు నెలలను అనుభవిస్తాడు. ఒక మాసమునకు శుక్ల కృష్ణ అను రెండు పక్షములుంటాయి. ఒక దినము ఒక రాత్రి పితృమానముగా పరిగణించబడుతుంది. సౌరమానమునందు రెండుంబావు నక్షత్రములు చెప్పబడ్డాయి. సూర్యుడు సంవత్సరమునందలి ఆరవ భాగమును అనుభవించు కాలమును విద్వాంసులు ఋతువు అని అంటారు. ఈ ఋతువు సంవత్సరమునకు అవయవముగా చెప్పబడుతుంది. సూర్యుడు ఆకాశ మార్గమునందు స్వర్గము పృథివితో కూడిన సమస్త ఆకాశ మండలమును పరిభ్రమించటానికి పట్టే సమయమును వర్షముగా తెలుసుకోవాలి. ఈ వర్షము సంవత్సరము, పరివత్సరము, విభావత్సరము, అనువత్సరము, ఇద్వత్సరము అను ఐదు రకములుగా చెప్పబడుతుంది. సూర్యుడు ఎల్లవేళలా సమానముగా సంచరింపబడని సమయ గమనమును తెలిసిన పురుషులు చెప్తారు. ఆ స్వామి గమనము ఒకప్పుడు మందముగాను, ఇంకొకప్పుడు తీవ్రముగాను, మరి ఒకప్పుడు సమముగాను ఉంటుంది. నారద, ఇప్పుడు చంద్రాది గ్రహమున ప్రసంగాన్ని విను. సూర్యునిలాగానే చంద్రుడు కూడా సంచరిస్తాడు. సూర్యకిరణముల కంటే చంద్రుడు ఒక లక్ష యోజనముల పైన ఉంటాడు. ఇతనిని ఔషధముల స్వామి అని చెప్తారు. ఈతడు సూర్యుడు సంచరించు ఒక సంవత్సర మార్గమును రెండు పక్షములలో పూర్తి చేస్తాడు. ఒక మాసపు మార్గమును రెండుంపావు దినములలో, ఒక పక్షపు మార్గమును ఒక దినములో అధిగమిస్తాడు. తీవ్ర గమనము గల చంద్రుడు ఇట్లా నిశ్చితముగా భూచక్రమున పరిభ్రమిస్తూ ఉంటాడు. క్రమముగా నిండుదనమును సంచరించుకొనడి కళలతో దేవతలను, క్షీణమగుచున్న కళలతో ఇతరులను స్వాభావికముగా ప్రసన్నులను చేస్తుంటాడు. ఇతడు తన పూర్వ ఉత్తర పక్షముల ద్వారా దేవతల రాత్రింబవళ్ళు విభజిస్తాడు. సమస్త జీవులకు ప్రాణము జీవనము ఇతడే. ఇతడు ముప్పది ముహూర్తములలో ఒక్కొక్క నక్షత్రము వంతున అనుభవిస్తాడు. చంద్రుడు అనాది అని శ్రేష్ఠ పురుషుడని చెప్పబడతాడు. ఇతడు పదహారు కళలతో వింద్యమానుడై ఉంటాడు. మనోమయుడు, అన్నమయుడు, అమృతధార, సుధాకరుడు అని ఇతని పేర్లు. దేవతల, పితరుల, మానవుల, సరీసృపముల, వృక్షములు మొదలగు ప్రాణుల ప్రాణములను పోషించుట ఇతని స్వభావము. అందువలన ఇతడు సర్వమయుడని పిలువబడతాడు.
చంద్రుని స్థానము నుండి మూడు లక్షల యోజనముల పైన నక్షత్ర మండలము ఉంటుంది. ఈ నక్షత్రములు అభిజిత్ మొదలుకొని ఇరవై ఎనిమిది ఉన్నాయని భావిస్తారు. భగవంతుడు వీటిని కాలచక్రమునకు ముడిపెడతాడు. మేరు పర్వతమునకు దక్షిణముగా ఇవి పరిభ్రమిస్తూ ఉంటాయి. నారద, ఈ నక్షత్రములకు రెండు లక్షల యోజనముల పైన శుక్రుడు ఉన్నాడు. ఈ శుక్రుడు సూర్యుని వెనువెంట తిరుగుతూ ఒక్కొక్కప్పుడు వెనుక ఉంటాడు, ఇంకొకప్పుడు ముందుంటాడు. శీఘ్రము, మందము, సమము అని ఇతని గతులు కూడా మూడు విధములుగా ఉంటాయి. ప్రాణులకితడు అనుకూలుడై ఉంటాడు. ఇతనిని శుభగ్రహమని చెప్తారు. మునీంద్ర, ఇతడు భార్గవ వర్షమునందలి విఘ్నములను సదా దూరము చేస్తూ ఉంటాడు. ఇతని స్థానము నుండి రెండు లక్షల యోజనముల పైన బుధుని స్థానము ఉన్నది. ఇతడు కూడా శుక్రునితో సమానముగా శీఘ్ర మంద సమాన గతులతో ఎప్పుడూ సంచరిస్తూ ఉంటాడు. అప్పుడు పెనుగాలులు, మేఘపాతములు, అనావృష్టుల భయము సూచితమవుతూ ఉంటుంది. బుధుని కంటే రెండు లక్షల యోజనముల పైన కుజగ్రహం ఉన్నది. కుజుడు వక్రుడు కాకపోతే మూడు పక్షములకు ఒక రాశి అనుభవిస్తాడు. అలాగే ఇతడు పన్నెండు రాశులను అనుభవిస్తాడు. ఇతడు పాపగ్రహములలో చేరినవాడు. ఇతని వలన అందరికీ కీడు సంభవిస్తుంది. ఇతనికి రెండు లక్షల యోజనముల దూరమున బృహస్పతి నివసిస్తాడు. ఇతడు వక్రుడు కాకపోయినా సంవత్సరమంతా ఒక రాశి యందు ఉంటాడు. ఇతడు బ్రాహ్మణ కులమున అనుకూలుడు. బృహస్పతి నుండి రెండు లక్షల యోజనములకు పైన భయంకరుడైన శని స్థానము ఉన్నది. ఇది ఘోరమైన గ్రహమని చెప్తారు. సూర్యుడు ఇతని తండ్రి. ఒక్కొక్క రాశి యందు ఇతడు ముప్పదేసి మాసముల వరకు సంచరిస్తాడు. ఈ విధముగా గ్రహములన్నీ కూడా ఒక్కొక్క రాశి చొప్పున ఎల్ల రాశులు తిరుగుతూ ఉంటారు. ఈ గ్రహము అందరికీ కీడు చేస్తుందని కాలజ్ఞులైన పురుషులు చెప్తారు. నారద, దీనికి పదకొండు లక్షల యోజనముల దూరమున సప్తఋషి మండలము ఉన్నదని చెప్తారు. ఈ సప్తర్షి గణము సకల ప్రాణులకు మేలు చేయడానికి విష్ణుపదమని చెప్పబడు ధ్రువలోకమునకు ప్రదక్షిణ చేస్తూ ఉంటుంది. నారద, సప్తర్షి మండలము నుండి పదమూడు లక్షల యోజనముల పైన ఉత్తమమైన ధ్రువలోకము ఉన్నది. దీనిని విష్ణుపదమని కూడా అంటారు. మహాభాగవతోత్తముడైన ధ్రువునికిది నివాస స్థలము. ఇతని తండ్రి పేరు ఉత్తానపాదుడు. సకల జగత్తు ధ్రువునకు తల వంచి నమస్కరిస్తుంది. ఇంద్రుడు అగ్ని, కశ్యపుడు, ధర్ముడు వీరందరూ కలిసి అతనిని దర్శిస్తూ ఎంతో గౌరవ భావముతో నిరంతరము ఆయనకు ప్రదక్షిణ చేస్తుంటారు. ఈ ధ్రువుడు కల్పమునందలి ప్రాణులందరి జీవములకు ఆధారభూతుడై ఈ లోకమున విరాజిల్లుతుంటాడు. కాలమెప్పుడునూ నిదురించదు. దీని వేగమును అందరూ కూడా చూడలేరు. ప్రభావశాలియగు కాలము చేత ప్రేరితులై గ్రహ నక్షత్రాది సకల జ్యోతిర్గణములు నిరంతరము పరిభ్రమిస్తూ ఉంటాయి. పరమేశ్వరుడు ధ్రువుని స్తంభరూపమున నియమించాడు. దేవతలచే పూజింపబడు ఈ ధ్రువుడు స్వయముగా తన తేజస్సు చేతనే ప్రకాశమానుడై ఉంటాడు. మేడి స్తంభానికి తాడుతో కట్టివేయబడిన పశువు మండలాకారముగా తిరుగుతున్నట్లు ఈ గ్రహములు కూడా పరిభ్రమిస్తూ ఉంటాయి. కాలచక్రమునందు నియమించబడి ఇవి క్రమముగా బాహ్యాంతరములయందు తిరుగాడుతూ ఉంటాయి. డేగా మొదలగు పక్షులు ఆకాశమునందు సంచరించినట్లుగా ధ్రువుని ఆశ్రయమును పొంది వాయుప్రేరణతో గ్రహాదులు కల్పాంతము వరకు పరిభ్రమిస్తూ ఉంటాయి. ఈ గ్రహములు ప్రకృతి పురుషుల సంయోగమున అనుగ్రహింపబడి వాయువశమున నేలపై పడకుండా తిరుగుతూ ఉంటాయి. ఇంకా నారద మహర్షితోటి నారాయణుడు చెప్పటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.